Hi friends, welcome to our channel. Friends, ఇవాల్టి వీడియోస్లో ఏపీ రైతన్నలకైతే ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ అప్డేట్ ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకున్నట్ల చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడైతే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఏపీ రైతన్నలకు ఒక గుడ్ న్యూస్ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. తీవ్ర వర్షాభావం కారణంగా రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ సీజన్లో ఏర్పడిన కరువుతో పాటు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు రబీ సీజన్ ఆరంభంలో మించింగ్ తుఫానుతో పంటలు కోల్పోయిన రైతన్నలకు పంట నష్ట పరిహారం అలాగే ఇన్పుట్ సబ్సిడీ అందించేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైతే అవుతుంది. ఈ రెండు విపత్తుల వల్ల నష్టపోయిన సుమారు పదకొండు పాయింట్ యాభై తొమ్మిది లక్షల మంది రైతులకు పన్నెండు వందల తొంభై నాలుగు కోట్లు అందించేందుకు జగన్ సర్కార్ ఏర్పాట్లు చేసింది. ఈ నెల ఆరో తేదీన తాడేపల్లి క్యాంప్ కార్యాలయం నుంచి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కి బాధిత రైతుల ఖాతాల్లో నేరుగా నగదు జమ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఏపీ రైతన్నల గురించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి friends. Thank you for watching my video.